ఆలయాల డబ్బులను తీసుకొని కళ్యాణ మండపాలు కడతాం, ఆ ఊర్లను ఉద్ధరిస్తామంటే ఊరుకోనేది లేదు, గూబ గుయ్యమంటది. ఆలయాల సొమ్ము అమ్మవారికి, అక్కడున్న దేవుడికి మాత్రమే చెందుతుంది, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే బాగోదు, ఖబర్దార్ అని హైకోర్టు అయితే వార్నింగ్ ఇచ్చిందట. భక్తులు లేదా దాతలు ఇచ్చిన నిధులు, ఆస్తులను ఆలయ ఉత్సవాలు, దేవాలయాల అభివృద్ధికి మాత్రమే వినియోగించాలని కోర్టు సూచించింది. అంతేకాని మతేతర కార్యకలాపాలకు మాత్రం ఉపయోగించవద్దని, అలా చేస్తే హిందువుల మత స్వేచ్ఛ హక్కులను ఉల్లంఘించినట్లేనని madras high court తేల్చి చెప్పింది. అసెంబ్లీలో గతంలో హిందూ మత మరియు ధర్మాదాయ HRNCE శాఖ మంత్రి PK Shekhar బాబు చేసిన ప్రకటనను కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంది. పర్యాటక, సాంస్కృతిక మరియు దేవాదాయ శాఖ జారీ చేసిన ప్రభుత్వ ఉత్తర్వులను సవాలు చేస్తూ రిట్ పిటిషన్లు దాఖలు చేయబడ్డాయి. ఇవి వేర్వేరు ప్రదేశాల్లో ఉన్న 5 వేర్వేరు దేవాలయాలకు చెందిన ఆలయ నిధులను ఉపయోగించి వివాహ మందిరాల నిర్మాణానికి అనుమతిని మంజూరు చేస్తున్నాయని ఉటంకించారు. ఆలయ నిధులను లేదా మిగులు ఆలయ నిధులను వివాహ మందిరాల నిర్మాణానికి వినియోగించే అధికారం ప్రభుత్వానికి లేదని పిటిషనర్లు వాదించారు. అవి పూర్తిగా వాణిజ్య ప్రయోజనాల కోసం పనిచేస్తాయని వారు వాదించారు.